అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో వాయనం ఇస్తాం కదా, అందులో మనము మనకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తుంటాము. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనది శ్రావణ మాసం. ఈ శుభ మాసంలో లక్ష్మీదేవిని, పార్వతీదేవిని పూజించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. ముఖ్యంగా మహిళలు వరలక్ష్మి వ్రతం, శ్రావణ మంగళవార వ్రతాలు ఆచరించి ముత్తైదువులకు వాయనమిచ్చి ఆశీర్వాదాలు పొందుతారు. అయితే వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలను పాటించడం చాలా ముఖ్యం. తెలియక చేసే కొన్ని పొరపాట్లు పూజ ఫలితాన్ని తగ్గించవచ్చు. మరి ఆ శ్రావణ మాసంలో వాయనం ఇచ్చే సమయంలో చెయ్యకూడని పొరపాట్లు ఏమిటో ఇప్పుడు వివరంగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. శ్రావణ మాసం హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలను పాటించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. శ్రావణ మాసంలో వాయనం ఇచ్చేటప్పుడు చెయ్యకూడని పొరపాట్లు. శ్రావణ మాసంలో కొందరు వాయనం ఇచ్చేటప్పుడు మాంసాహారం వంటివి తింటారు. కానీ శ్రావణ మాసంలో శాకాహారం మాత్రమే ఆహారంగా తీసుకోవాలి. మాంసాహారం, మద్యం, పొగాకు వంటివి పూర్తిగా మానేయాలి. అలాగే ఉల్లి, వెల్లుల్లి వంటివి కూడా ఆహారంలో చేర్చుకోకూడదు. అవి తమాషిక ఆహారాలుగా భావిస్తారు. అందుకే వాయనం ఇచ్చేటప్పుడు అవన్నీ పూర్తిగా మానేయాలి. శరీరానికి నూనె రాసుకోవడం. శ్రావణ మాసంలో శరీరానికి నూనె రాసుకోవడం అశుభమని కొన్ని నమ్మకాలున్నాయి. అయితే నూనె దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. శ్రావణ మాసంలో ముఖ్యంగా వ్రతాలు చేసే రోజుల్లో పగటిపూట నిద్రపోవడము అంత మంచిది కాదు. తల వెంట్రుకలు లేదా గడ్డం కత్తిరించుకోవడం. పురుషులు శ్రావణ మాసంలో తల వెంట్రుకలు, గడ్డం కత్తిరించుకోకూడదని కొన్ని ప్రాంతాల్లో నమ్ముతారు. రాగి పాత్రలో వండిన ఆహారం తినడం. రాగి పాత్రలో వండిన ఆహార పదార్థాలను ఈ మాసంలో తినకూడదని కొన్ని సంప్రదాయాలు చెప్తున్నాయి. పరమశివుడిని పూజించేటప్పుడు తులసి ఆకులను ఉపయోగించకూడదు. శివుడికి మారేడు దళాలు ప్రీతికరమైనవి. శ్రావణ మాసం మొత్తం పరిశుభ్రంగా, పవిత్రంగా ఉండాలి. ముఖ్యంగా పూజలు చేసేటప్పుడు, వాయనం ఇచ్చేటప్పుడు మడి సూచి పాటించాలి. వరలక్ష్మి వ్రతం ఆచరించేవారు పూజకు ముందు రోజు నుంచి పూజ రోజు కూడా భాగస్వామికి దూరంగా ఉండాలి. వాయనం ఇచ్చేటప్పుడు ఆ గౌరవం చూపడం.
వాయనం తీసుకునే ముత్తైదువులను గౌరవంగా చూసుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు వారి పట్ల అగౌరవం చూపడం లేదా అవమానించడం చేయకూడదు. వాయనంలో లోపాలు. వాయనంలో ఇచ్చే వస్తువులు శుభ్రంగా, పవిత్రంగా ఉండాలి. పాడైన లేదా అశుభకరమైన వస్తువులను వాయనంగా ఇవ్వకూడదు. సాధారణంగా పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, పండ్లు, తాంబూలం, పిండి వంటలు వంటివి ఇస్తారు. శ్రావణ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, వాయనాలు భక్తి శ్రద్ధలతో, నియమనిష్టాలతో చేయడం వల్ల అనుకూల ఫలితాలు వస్తాయని పెద్దలు చెప్తారు. ఈ నియమాలను పాటించడం ద్వారా అమ్మవారి కృపకు పాత్రులు కావచ్చు. ఈ వీడియోలో ఉన్న నియమాలన్నీ మీరు పాటిస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.